మూలాధార చక్ర, ఈ యొక్క చక్ర గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మూలాధార చక్రాన్ని మనం బేస్ చక్ర అని కూడా చెప్తాము. అలాగే రూట్ చక్ర కింద చెప్తాము. మూలాధార చక్ర ఎరుపు వర్ణాన్ని కలిగి ఉంటుంది. మూలాధార చక్రానికి ఎరుపు వర్ణానికి గల సంబంధం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క బేస్ చక్ర అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చక్ర. ఇక్కడున్నటువంటి నాడులను యాక్టివ్ చేసుకోవడం వలన మూలాధార చక్ర నుంచి స్వాధిష్టాన, మణిపూర, అనాహట, విశుద్ధి, ఆజ్ఞా చక్రాల వరకు కూడా ప్రతి ఒక్క చక్రం యాక్టివేట్ అయి ఏడవ చక్రమైనటువంటి సహస్రధార చక్రాలు కలిసి విశ్వం లోపలికి ప్రయాణం అనేది సాగుతుంది. ఈ విధంగా మూలాధార చక్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చక్ర. మూలాధార చక్రాలో శక్తి ఎరుపు వర్ణంలో నాలుగు రేకులు కలిగినటువంటి పద్మం వలె కొలువై ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శక్తి అమ్మవారికి ప్రతీక. అందుకనే ఈ యొక్క మూలాధార శక్తిని విశ్వోదర శక్తి అని కూడా చెప్తాము. ఈ యొక్క శక్తి నాలుగు పెటల్స్ని కలిగి ఉన్న పద్మం వలె ఉంటే దాని లోపల ఎల్లో కలర్గా తిరగేసినటువంటి రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటిది ఒక చిన్న షేప్ అనేది ఉంటుంది. ఆ యొక్క షేప్ని మనం ఈ యొక్క నాలుగు పెటల్స్తో కూడుకుని ఉన్నటువంటి పద్మంలో తిరగేసి ఉన్నటువంటి ఆకారంలో పసుపు వర్ణంతో త్రికోణాకారంలో దేహ శుద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క దేహ మధ్యం అనేది మానవుని శరీరంలో ట్రయాంగిల్ షేప్గా ఉంటుంది. అలాగే మనం యానిమల్స్లో చూస్తే వాటిల్లో చతుష్కోణాకారంలోను మరియు పిట్టళ్ళు మరియు పక్షుల్ని కనుక చూస్తే దానిలో సర్కిల్ వలె ఈ యొక్క దేహ మధ్యం ఉంటుంది. ఇది మూలాధార శక్తిలో శక్తిని కేంద్రీకృతం కాగలిగి ఉంటుంది.